Welcome to K V T V. ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మధ్యాహ్న భోజన కార్మికులు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎంఈఓ గారికి సిఐటియు ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు విడుదల చేయకపోతే నవంబర్ ఒకటి నుంచి మధ్యాహ్న భోజన కార్మికులు నిర్వహణ చేయలేమని చెప్పి తెలియచేయడం జరిగింది.
అందరికీ నమస్కారము. సిద్దిపేట జిల్లా మధ్యాహ్న భోజనము మధ్యాహ్న భోజనం కమిటీలో అధ్యక్షురాలను. నా పేరు బెల్లె రాజమణి. నా గ్రామం వచ్చేసి నరసాపురము. ఈరోజు ఎంఈఓ ఆఫీస్కు రావడానికి కారణం ఏంటంటే, మాకు మధ్యాహ్న భోజనం వాళ్ళకు పది నె పది నెలలకోలే ఎగ్స్ బిల్లు లేవు, స్కూలు పిల్లల వెజిటేబుల్ బిల్లు లేదు, మరి జీతాలు లేవు. ఇవన్నిటి గురించి మొన్న మంగళవారం రోజు కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా చేసినాము. మేడంకి చెప్పినాము, మాకు థర్టీ ఫస్ట్ వరకు జీతాలను బిల్లులు పడితేనే మేము ధర్నా చేయకుంటాము. థర్టీ ఫస్ట్ నాడు ఖచ్చితంగా మీ ఎంఈఓకు మీకు అందరికి లెటర్లు ఇచ్చి మేము ఫస్ట్ నుంచి వంట బంద్ చేస్తామని చెప్పినాము. దాని కారణంగానే ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. రేపు ధర్నా స్టార్ట్ చేస్తాము. మేము ధర్నా స్టార్ట్ చేస్తామని లెటర్లు ఇచ్చిన సందర్భంలో మేడము ఇంతకుముందు మా యూనియన్ వాళ్ళకు, మా యూనియన్ అధ్యక్షునికి ఫోన్ చేసి ఏమన్నదట అంటే, మనం మీటింగ్ పెట్టుకుందాము, నాలుగు గంటలకు టైం ఇచ్చిందట. ఒకవేళ మేడం మాట్లాడి మేము అనుకున్నవి ఏవైతే ఉన్నాయో మా డిమాండ్లు అన్నీ కరెక్ట్ చేస్తేనేమో వంట స్టార్ట్ చేస్తాము. ఐదు గంటలలోపు మాకు ఏదన్నా విషయం తెలుస్తుంది, మేము మళ్ళీ దానికి మా గ్రూప్లో మెసేజ్ పెడతాము. ఒకవేళ మేము అనుకున్నవన్నీ కాకుండా మాత్రం ఖచ్చితంగా రేపు పాత బస్ స్టాండ్ కాడ ధర్నా కూర్చుంటాము. అన్ని స్కూళ్ళల్లో హెచ్ఎంలకు ఇచ్చినాము, ఎంఈఓలకు ఇచ్చినాము, అన్ని మండలాలల్లో జిల్లా కలెక్టర్ సుతా మొన్ననే అప్పచెప్పినాము. ఇది ఖచ్చితంగా ఈ ధర్నా మాత్రం ఖచ్చితంగా మేము అమల్లోకి చేస్తాం.
అధికారులకు నమస్కారము. నా పేరు సంతోషి. నేను సిద్దిపేట నర్సాపూర్ డబల్ బెడ్రూమ్లో వంట చేస్తాను, మధ్యాహ్న భోజనం. ఇక్కడికి ఎంఈఓ సార్ దగ్గరికి రావడానికి కారణం మాకు బిల్లులు రావట్లేదు, ఎనిమిది నెలలు పది నెలల నుంచి బిల్లు రావట్లేదని సార్కి వినతి పత్రం ఇవ్వడానికి అందరం కలిసి వచ్చాము. మాకు ముప్పై ఒక తారీఖు వరకు బిల్లులు క్లియర్ చేస్తే మంచిగా ఉంటుందని అనుకున్నాము, కానీ ఇప్పటి వరకు కూడా రాలేదు. ఒకటి తారీఖు నుంచి సమ్మె దిగడానికి మేము అందరం అనుకొని రేపు సమ్మె చేస్తున్నాము. రేపు ఒకటి తారీఖు నుంచి అన్ని స్కూల్ జిల్లా సిద్దిపేట జిల్లా మొత్తము సమ్మెకి దిగుతున్నాము. దయచేసి అధికారులకు మరీ మరీ పేరున పేరు పేరున చెబుతున్నది ఏమనగా, మా బిల్లులు క్లియర్ చేసి మమ్మల్ని ఒక కంట చూడండి సార్. మేము చేయబట్టుకనే పిల్లలకు తిండి పెడుతున్నాము, మాకు రాకపోతే చాలా ఇబ్బంది అవుతుంది సార్.